సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థించుకున్నారా? కనీసం రెండు మూడు అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని ధ్యానించారా? తమ్ముడా, మిమ్మల్ని, చెల్లి, ప్రియ తల్లి, ప్రియ అక్క, అన్నా, కంఠధ్వని అరుణోదయపు దినాన దేవునికి వినిపించారా? అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థించుకుంటే దేవునికి స్తోత్రం. ఒకవేళ ఇంకా ప్రార్థన చేసుకోకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత అయినా కొద్దిసేపైన ప్రార్థనలు గడపండి. ఉదయం దేవునితో గడపకుండా గడప దాటి బయటకు వెళ్ళొద్దని మీ కుటుంబ సభ్యునిగా, మీ అన్నగా బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. మంచిది. నిన్నటి దినం మన ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో ఆదివారం నాలుగు వర్తమానాలు, ప్రత్యేకంగా మార్నింగ్ మూడు దివ్యమైన వర్తమానాలు మీరు వినుంటారు. వినకపోతే తప్పకుండా వినండి. ఫస్ట్ సెషన్లో మరణం తర్వాత మరో జీవితం, ఇది నిజమా అబద్ధమా? హృదయాన్ని కదిలించే ఒక అద్భుతమైన వర్తమానం. రెండో సెషన్లో కనువిప్పు కలుగు చేసే రెండు కుటుంబాల కన్నీటి కథ. ప్రతి మాట పిన్ పాయింట్గా వినండి, హృదయం ఎలా పిండబడుతుంది. కుటుంబ ప్రార్థన బలిపీఠాలు కట్టబడేటట్లుగా మన హృదయాలను పురికొల్పుతుంది. ఆ రెండు కుటుంబాలు, అబ్రహాము కుటుంబం, లోతు కుటుంబం. అబ్రహాము ఒక వ్యక్తి దేశంగా మారిపోయాడు. ఎనిమిది వేల ఎస్ ఎనిమిది కోట్ ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలు భూమి మీద ఉంటే ఇంచుమించు ఆరు వందల కోట్ల మంది ప్రజలు అబ్రహాము సంతానమే. అబ్రహాము దేశం అవటమే కాదు, ప్రపంచమయ్యాడు. లోతు ఏమైపోయాడో, ఏమైపోయిందో జీవితం కడుశోచనీయం. అబ్రహాము అంత అద్భుతమైన వాడిగా ఆవిష్కరించబడటానికి కుటుంబ ప్రార్థన బలిపీఠం, కుటుంబ ప్రార్థన బలిపీఠాలు కట్టే దివ్యమైన వర్తమానం. మూడో సెషన్లో ఎక్కడ అపకీర్తి పాలయ్యావో అక్కడే కీర్తిని సృష్టించగలిగిన దేవుడు, కీర్తిని సృష్టించగలిగిన దేవుడు కన్నీళ్లు తుడిచే వర్తమానం. తప్పకుండా వినండి, అనేకులకు షేర్ చేయండి. మంచిది.
ఈ దినం ఓ ప్రాముఖ్యమైన సందేశం పరిశుద్ధాత్ముడు మీతో పంచుకోమని నా హృదయాన్ని పురికొల్పారు. అయితే దానికంటే ముందుగా పదహారో తారీఖు అక్టోబర్ నెల పదహారో తారీఖు గురువారం జాలిగామలో చర్చి డెడికేషన్ ఉంది. తప్పకుండా ప్రార్థించండి. ఒకవేళ రాగలిగినంత దూరంలో ఉంటే కుటుంబాలు కుటుంబాలుగా రాగలరని ప్రేమతో మనవి చేస్తూ ఈ దినం దేవా, ఎంతకాలం ఇంకెంతకాలం ఈ పరీక్షలు? ఒక వ్యక్తిని దేవుడు ఎంతకాలం పరీక్షిస్తాడు? ఎన్ని రోజులు పరీక్షిస్తాడు? ఎప్పటి వరకు పరీక్షిస్తాడు? తమ్ముడా, చెల్లి, నువ్వు కూడా చాలాసార్లు దేవా ఎంతకాలం అయ్యా ఈ పరీక్షలో, ఎంతకాలం నన్ను పరీక్షిస్తావు, ఎందుకు నువ్వు నన్ను పరీక్షిస్తున్నావు అని ఎప్పుడైనా మనసులో కాస్తంత కృంగిపోయి దేవుణ్ణి ప్రశ్నించిన జ్ఞాపకాలు ఉన్నాయా? ఉన్నాయా అని ప్రశ్నించడం కాదు, తప్పకుండా ప్రతి మనిషి జీవితంలో ఈ ప్రశ్న ఉంటుంది, ఎంతకాలం నాకు ఈ పరీక్షలు? గన్ షాట్గా చెప్తాను, దేవుడు ఒక వ్యక్తిని ఎంతకాలం పరీక్షిస్తాడంటే తన ప్రణాళిక నెరవేర్చబడే ఆ రోజు వచ్చే వరకు ఆ వ్యక్తిని పరీక్షిస్తూనే ఉంటాడు. విన్నారా? దీనికి అర్థం కావాలంటే వాక్యంలో మీకు ఆధారం చూపిస్తాను. చూడండి, నూట ఐదో కీర్తన, ఎస్ నూట ఐదో కీర్తన పద్దెనిమిది పంతొమ్మిది చరణాలు. వారు సంకెళ్ళ చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము చేత అతని ప్రాణమును బాధించెను. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతనిని పరిశోధించుచుండెను. ఎప్పటి వరకు దేవుడు పరిశోధించాడట? అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు. వినండి ఇక్కడి మాట, అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతనిని పరిశీ పరిశోధించుచుండెను. విన్నారా? ఎవరతను? యోసేపు గురించి రాయబడిన మాట. పదిహేడు సంవత్సరాల చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు ఒక కల వచ్చింది. తన పల లేచి నిలవబడ్డట్లు, పదకొండు పనలు సాష్టాంగపడ్డట్లు, తాను తేజో నక్షత్రం లాగా ప్రకాశిస్తున్నట్లు, పదకొండు నక్షత్రాలు సూర్యచంద్రులు తనకు సాష్టాంగపడినట్లు ఒక అద్భుతమైన కలగన్నాడు. ఆ కల భావన ఏంటి? యోసేపు రాజు అవుతాడు.
తన తోబుట్టువులు, రక్త సంబంధికులందరూ అతనికి సాగిలు పడతారు. ఇది యోసేపుకు వచ్చిన కల. నేనంట యోసేపుకు వచ్చిన కల అనే కంటే కూడా యోసేపు పట్ల దేవునికున్న కల అది. తమ్ముడు, చెల్లి, నువ్వే ప్రాంతంలో బ్రతుకుతున్నావో నీ మీద దేవునికున్న కల ఏంటో తెలుసా? నీ మీద దేవునికున్న ఉద్దేశం ఏంటో తెలుసా? నీ మీద దేవునికున్న నిత్య సంకల్పం ఏంటో తెలుసా? ఒకటి, మృతుల పునరుద్ధానపు దినాన అన్ని పనులు పడిపోయినట్లుగా ఉంటే ఆ మృతుల పునరుద్ధానపు దినాన పునరుద్ధానపు శక్తిని నీకు అనుగ్రహించి నీ పనను లేపి నిలవబెట్టి పరలోకానికి చేర్చుకోవాలి. ఇది నీ పట్ల దేవునికున్న గొప్ప ఉద్దేశం. అంటే పరలోకంలోనే దేవుడు మనలను ఊరేగిస్తాడా? పరమందు యహమందు, యహమందు కూడా నువ్వు ఏ స్థలంలో బ్రతుకుతున్నావో, ఏ బంధువుల మధ్యలో బ్రతుకుతున్నావో, ఏ అన్య జనాంగం మధ్య బ్రతుకుతున్నావో వారి మధ్యలో రాజులాగా తలగా నిన్ను నిలవబెట్టాలి. ఇదే నీ పట్ల దేవునికున్న ఉద్దేశం. నీ మీద దేవునికున్న ప్రణాళిక. నీ భవిష్యత్తును తెలుసుకోవటానికి ఎక్కడికి వెళ్ళి జాతకం చెప్పించుకోవాల్సిన అవసరంలా. నుదుటుంటుందంట రాత. ఏమి రాతలు ఉంటాయి? మడతలు తప్పితే. చేతిలో ఏమి జాతకం ఉంటుంది? పిచ్చి గీతలు తప్పితే. నీ జాతకం నేను చెప్తా. నీ తల్లి వంశంలో, నీ తండ్రి వంశంలో ఎవ్వరిని దీవించనంతగా ఒక వింతైన రీతిలో నేను దీవించాలి. ఇది నీ పట్ల దేవునికున్న ఉద్దేశం. యోసేపు ఆ కలగని సంతోషంగా తండ్రికి చెప్పాడు. తండ్రి అర్థం చేసుకున్నాడు. అన్నలు అసూయపడ్డారు. యాకోబు కలలుగనేవాడు కాబట్టి ఇంగ్లీష్ వచ్చినోడు ఇంగ్లీష్ అర్థం చేసుకున్నట్లు, హిందీ వచ్చినోడు హిందీ అర్థం చేసుకున్నట్లు, తమిళం వచ్చినోడు తమిళం అర్థం చేసుకుంటాడు. కలలుగనేవాడికి ఆ కలలంటే ఏంటి, దాని మాధుర్యం తెలుస్తుంది. ఏమంటే తమిళం రానోడి దగ్గరికి వెళ్ళి తమిళం మాట్లాడేమనుకో, అది అరవంరా నాయన, నాకు ఒక మాట అర్థం కావట్లేదు, నీ అరవంతో నన్ను చంపకంటారు కదా. యాకోబు కలలుగనేవాడు కాబట్టి ఆ కల వెంటనే గుర్తుపట్టి మనసులో ఉంచుకున్నాడు. అన్నలు అసూయపడ్డారు. అయితే విచిత్రం ఏంటో తెలుసా? దేవుడు వాగ్దానం ఇచ్చాడు పదిహేడో సంవత్సరంలో. వాగ్దానం నెరవేర్చబడింది ఎప్పుడో తెలుసా? ముప్పయో సంవత్సరంలో. తమ్ముడు, చెల్లి, నీకెప్పుడైనా దేవుడు వాగ్దానం ఇస్తే ఆ వాగ్దానం వెంటనే దేవుడు నెరవేర్చడం.
కొంతకాలం తర్వాత దేవుడు నెరవేరుస్తాడు. విన్నారా? దేవుని వాగ్దానం నెరవేర్పు జరిగే వరకు దేవుడు నిన్ను పరీక్షిస్తూనే ఉంటాడు. ఎంతకాలమయ్యా ఈ పరీక్ష? దేవుని వాగ్దానం నెరవేర్చబడే కాలం వచ్చే వరకు. ఎంతకాలమయ్యా ఈ శ్రమ? నీ మీద దేవునికున్న ప్రణాళిక నెరవేర్చబడి ఆ రోజు వచ్చే వరకు దేవుడు నిన్ను పరీక్షిస్తూనే ఉంటాడు. వెంటనే దేవుడు ఏ వ్యక్తి జీవితంలో వాగ్దానాన్ని నెరవేర్చడో, వాగ్దానం ఇచ్చి వాగ్దానం నెరవేర్చబడే ఆ కాలానికి మధ్యకాలం ఉంటుంది. అదే పరీక్షా కాలం, అదే శోధనా కాలం, నిన్ను పరీక్షించే కాలం ఆ కాలం. అద్భుతం తెలుసా? ఈ పరీక్షా కాలంలో ఈ పరీక్షల చేత దేవుడు నలగగొట్టి నలగగొట్టి వాగ్దానం స్వతంత్రించుకోవటానికి, విన్నారా? వాగ్దానం స్వతంత్రించుకోవటానికి యోగ్యుడిగా నిన్ను మార్చేది ఈ శోధన కాలమే. ఆ వాగ్దానానికి వారసుడిగా మార్చటానికి నిన్ను నిలవబెట్టేది ఈ శోధన కాలమే. ఆ వాగ్దానం పొందిన తర్వాత మరి ఎన్నడూ తొలగిపోకుండా, త్రొట్టిల్లిపోకుండా వాగ్దానానికి హక్కుదారుడిగా నిన్ను మార్చేది, పొందుకున్న వాగ్దానంలో కడవరకు నిలవబడేటట్లుగా చేసేది ఈ శోధన కాలం. శోధన కాలం. తమ్ముడు చెల్లి, ఓ మాట నమ్ము, నీకు ఎదురయ్యే శోధన నీకు నాశనం చేయటానికి వచ్చింది కాదు. చెల్లి, నా వైపు చూడు, ఏ శోధన ఉంది ఈరోజు నీ ఇంట్లో? తమ్ముడా, ఏ శోధన చేత శోధించబడుతున్నావు? నీ జీవితంలో నీకు ఎదురయ్యే ప్రతి శోధన నాశనం కొరకు వచ్చింది కాదు. ఆ శోధన వాగ్దానం పొందటానికి రాజమార్గం అది. వా, అర్థమైందే నేను చెప్పిన మాట? వాగ్దానం పొందటానికి అది రాజమార్గం. శోధన వాగ్దానానికి నిన్ను దగ్గరగా తీసుకుని వాగ్దానపు నెరవేర్పుకు నిన్ను దగ్గరగా తీసుకుని వెళ్తాదే. కానీ దేవుడిచ్చిన వాగ్దానం ఏంటి, నాకు వచ్చిన శోధనలేంటి, కలవరపడాల్సిన పని లేదు. విన్నారా? రైట్. పదిహేడవ సంవత్సరంలో వాగ్దానం ఇచ్చాడు, ముప్పయో సంవత్సరంలో రాజు అయ్యాడు. అదే ఐగుప్తు దేశానికి అధిపతి అయ్యాడు. సేమ్ దావీదు జీవితం కూడా అదే. విన్నారా? దావీదు చిన్న వయసులో సమూయేలు ప్రవక్త చేత నువ్వు రాజు అవుతావు అని అభిషేకించబడ్డాడు. విచిత్రం ఏంటో తెలుసా? అభిషేకించబడినప్పటి నుంచే కష్టాలు స్టార్ట్ అయ్యాయి.
దేవుడు కలిచినప్పటి నుంచే యోసేపు జీవితంలో శ్రమలు ప్రారంభమయ్యాయి. ఆ శ్రమలు నాశనం చేయటానికి వచ్చేవి కాదు, నాశనం చేయటానికి వచ్చినవి కాదు, అతనిని పరీక్షించటానికి. తమ్ముళ్ళు, చెల్లెలో, అక్క, ప్రియన్న, విన్నారు ఈ మాట? విన్నారా? యోసేపు జీవితంలో, దావీదు జీవితంలో నంబర్ వన్, వారి విశ్వాసానికి పరీక్ష కలిగింది. విన్నారా? వారి విశ్వాసానికి శోధన కలిగింది. ఈ శ్రమకాలంలో నీ విశ్వాసపు స్థాయి అంతా, నీ విశ్వాసాన్ని పరీక్షించటానికి దేవుడు శోధన అనుమతిస్తాడు. కరెంట్ ఉందా లేదా టెస్టర్ పెడితే తెలుస్తుంది కదా. జ్వరం ఉందా లేదా థర్మామీటర్ పెడితే తెలుస్తుంది కదా. బీపీ ఉందా లేదా ఆ బీపీ మెషిన్తో చెక్ చేస్తే తెలుస్తుంది కదా. ఇతడు విశ్వాసం కలిగిన వాడా కాదా దేన్ని బట్టి తెలుస్తుందో తెలుసా? నీ బ్రతుకులో నీకెదురయ్యే శ్రమే. ఆ శ్రమల మధ్యలో యోసేపు నలగొట్టబడ్డాడు. ఎలా? గోతిలో వేయబడ్డాడు, ఐగుప్తు దేశానికి అమ్మబడ్డాడు, చెరసాల పాలైపోయాడు. అయినా విశ్వాసాన్ని కోల్పోలా. విన్నారా? విశ్వాస వీరుడుగా ఎస్ యోసేపు పరిగణించబడినట్లుగా హెబ్రీ గ్రంథంలో చూస్తాం. తమ్ముడు, శ్రమలు నీకు అనుమతించి నువ్వు విశ్వాసంలో నిలవబడతావో లేదో దేవుడు పరీక్షిస్తాడు. విశ్వాసానికి పరీక్ష. రెండవది వ్యక్తిత్వానికి పరీక్ష. పోతీఫరు భార్యను పంపించాడు. ఎస్, అనుమతించాడు దేవుడు, అనుమతించాడు. ఆ పోతీఫరు భార్య యోసేపును అనుదినము శోధిస్తూ వచ్చిందట, అప్పుడప్పుడు కాదు. దావీదును సౌలు అనుదినము శోధించినట్లుగా శత్రువైన సాతాను కూడా నీ క్యారెక్టర్ మీద మచ్చ తీసుకురావాలని వాడు ప్రయత్నం చేస్తాడు. మీకు తెలుసా? ఒక మర్మయుక్తమైన మాట చెప్తాను. అన్యజనుడు పాపం చేయాలంటే వ్యక్తులను, స్థలాలను, వస్తువులను వెతుక్కోవాలి. క్రైస్తవుడు పాపం చేయాలంటే వ్యక్తులు మనం వెతుక్కోవలసిన అవసరమే లేదు. ఆ వ్యక్తులే నిన్ను వెతుక్కుంటూ వచ్చి నిన్ను పాపంలో పడేయాలని ప్రయత్నం చేస్తారు. విన్నారా? పాపంలో పడేయాలని ప్రయత్నం చేస్తారు. ఎందుకు పాపంలో పడేయాలని సైతాను ప్రయత్నం చేస్తాడు తెలుసా? నీ మీద దేవునికున్న ఆ బృహత్తరమైన ప్రణాళిక నిర్వీర్యమైపోవటానికి. మూడవది, నీకు ఓపిక ఉందా లేదా?
ఓర్పుతో వాగ్దానాలు స్వతంత్రించుకుంటాం కదా. నీ ఓపికకు పరీక్ష, నీ వ్యక్తిత్వానికి పరీక్ష, నీ విశ్వాసానికి పరీక్ష. ఈ మూడు రకాల పరీక్షలు జరిగాయి. ఈ మూడు రకాల పరీక్షల్లో యోసేపు గెలిచాడు, వాగ్దానం పొందటానికి హక్కుదారుడిగా మారాడు. ముప్పయో సంవత్సరంలో రాజయ్యాడు. ఒకసారి నా వైపు చూడండి, మిమ్మల్ని అడుగుతా. దేవుని వాక్కు, దేవుడు అతన్ని ఎప్పటి వరకు పరిశోధిస్తూ వచ్చాడట? ఇందాక మనం చదువుకున్నాం కదా నూట ఐదో కీర్తన పంతొమ్మిదో చరణంలో, అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు. ఎప్పటి వరకు? దేవుని ప్రణాళిక నెరవేరు వరకు అతన్ని పరిశోధిస్తూ వచ్చాడు, రాజయ్యాడు. నా వైపు చూడండి, ముప్పయో సంవత్సరంలో రాజయిన తర్వాత మరలా యోసేపు ఏమైనా పరీక్షించబడ్డాడా? ఈరోజు నీకు పరీక్ష ఎదురవుతుంది. ఎంతవరకు తెలుసా? ఆ వాగ్దానం నెరవేర్చబడే రోజు వచ్చే వరకు. నీ మీద దేవుని కొన్న వాగ్దానాలు, ప్రణాళికలు ఇంత అంతా కాదు. వాగ్దానం ఉంది వాస్తవమే. వాగ్దానం ఇచ్చిన తర్వాత వెంటనే దేవుడు నెరవేర్చడు, ఒక కాలాన్ని నిర్ణయించాడు. ఈ కాలం మధ్యలో నీకు ఎదురయ్యే ఆ దినాలే పరీక్షా దినాలు. పరీక్షలో గెలిచావా ప్రమోషన్ వస్తుంది. యోబు పరీక్షలో గెలిచాడు, రెట్టింపు ఘనత పొందుకున్నాడు. ఎస్, దావీదు పరీక్షలో గెలిచాడు, గొర్రెల దొడ్డిలో నుంచి లేవనెత్తబడి సింహాసనం మీద కూర్చోపెట్టబడ్డాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు పరీక్షలో గెలిచారు, ఆ దేశంలో హెచ్చించబడ్డారు. దానియేలు పరీక్షించబడ్డాడు, హెచ్చించబడ్డాడు. ఎక్కడ పరీక్ష ఉంటుందో అక్కడ ప్రమోషన్ ఉంటుంది. ఎంతవరకు పరీక్షిస్తావయ్యా? ఆయన వాగ్దానం నెరవేర్చబడే కాలం వచ్చే వరకు దేవుడు పరీక్షిస్తాడు. పరీక్షలో నమ్మకంగా బ్రతుకుతావా? విశ్వసించు, విశ్వసించు. నీ మీద దేవునికున్న ఉద్దేశాలను ఎవ్వడు రద్దుపరచలేడు, ఎవ్వడు రద్దు రద్దుపరచలేడు. యెషయా గ్రంథంలో చూస్తాం కదా, నా ఉద్దేశాలు తప్పకుండా నెరవేర్చబడతాయి, నా సంకల్పాలు నా ఆలోచనలు తప్పకుండా జరుగుతాయి. యోసేపు పట్ల దేవుడు ఏది సంకల్పించాడో అది జరగలేదా? జరిగింది. నీ జీవితంలో దేవుడు సంకల్పించింది కూడా తప్పకుండా దేవుడు జరిగిస్తాడు. దావీదు జీవితంలో దేవుడు ఏది ఉద్దేశించాడో దేవుని ఉద్దేశం నెరవేరలేదా?
తప్పకుండా, కొంచెం ఆలస్యమై ఉండొచ్చు, తప్పకుండా నెరవేరుస్తాడు. యోసేపు దేవుడే నీ దేవుడు, దావీదు దేవుడే నీ దేవుడు. వారి పట్ల ఉన్న ఉద్దేశాలు దేవుడు నెరవేర్చినట్లుగా నీ పట్ల కూడా దేవుడు తప్పకుండా నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను. ఏ పరీక్షల చేత నలగొట్టబడుతున్నా ఈ పరీక్షలు తట్టుకునే ఓర్పు నాకు దయచే అడుగుతారా? పరీక్షలో గెలిచే కృప నాకు దయచే అడుగుతారా? ప్రార్థన. సర్వశక్తి గల తండ్రి, మాతో మీరు మాట్లాడిన మీ మాటల కొరకు స్తోత్రాలు. దేవా, ఎంతకాలం ఈ పరీక్ష? వాగ్దానం నెరవేర్చబడే రోజు వచ్చే వరకు మాత్రమే ఈ పరీక్ష అని సెలవిచ్చావు కదయ్యా. నిజమే, మా పట్ల మీకు ఎన్ని గొప్ప ప్రణాళికలు ఉన్నాయో కదా. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో యేసు నామం పేరిట మీ సంకల్పాలు నెరవేర్చుదురుగాక. మీ సంకల్పాన్ని ఎవడు రద్దు చేయగలడయ్యా? నీ నిత్య ఉద్దేశాన్ని ఎవడు రద్దు చేయగలడయ్యా? మీరు తలుపులు తెరవగా మోయగలిగిన వాడెవరు? ప్రార్థనలో ఎవరెవరు ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో మీరు తలుపులు తెరుచుదురుగాక, అద్భుతం జరిగించుదురుగాక. మా ప్రార్థన వినినందుకు స్తోత్రాలు. ఏ వాక్ అయితే బిడ్డల జీవితాల్లో జరుగుతుందని వాగ్దానం ఇచ్చారో యేసు నామం పేరిట ఆ వాగ్దానం నెరవేర్చబడిన దినాలుగా యేసు నామం పేరిట ఈ దినాన్ని మీరు చేయుదురుగాక. నీ పిల్లలందరి కొరకు మీ దీనదాసునిగా ప్రార్థిస్తున్నాను. ఈ వారమంతా బిడ్డలు చేసే ప్రయాణాల్లో కాపుదల దయచే, ఉద్యోగ వ్యాపారాల్లో భద్రత దయచే, అంతకంతకు అన్ని కోణాల్లో నీ బిడ్డలు వర్ధిల్లునట్లుగా ఓ బలీయమైన కార్యం జరిగించు. ఆ ప్రార్థన ఆలకించినందుకు స్తోత్రం. మా ప్రార్థనకు జవాబిచ్చిన యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you.